మెహదీపట్నం నుండి వికారాబాద్ వెళ్లేందుకు బస్సు ఎక్కిన హైమ అనే మహిళ బ్యాగులో నుండి బంగారు ఆభరణాలు దొంగలించిన కిలాడీ లేడిని పోలీసులు పట్టుకున్నారు. నిందితురాలు సంజన వద్ద నుండి నలభై ఐదు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. సదరు మహిళ అటెన్షన్ డైవర్షన్ చేస్తూ దొంగతనాలు చేస్తుందని పోలీసుల విచారణలో వెల్లడయింది. ఈరోజు సంజనను న్యాయ నిమిత్తం కోర్టుకు తరలించారు.
ఈవిడ వచ్చేసరికి సంజన, ఉమెన్ అక్యూజ్డ్. ఈమె ఎంఓ ఏంటంటే బుర్కా వేసుకొని బస్సులలో ప్రయాణిస్తున్న మహిళలు కానీ పురుషులను కానీ టార్గెట్ చేసి వాళ్ళ బ్యాగులోకి వెళ్ళి జిప్ ఓపెన్ చేసి అందులో విలువైన ఆభరణాలు కానీ వస్తువులను దొంగిలించడం ఈమె ఎంఓ. ఈమె మాంగార్ బస్తీ అఫ్జల్ సాగర్కు చెందిన ఆమె. మనకు ఇరవై రెండో తారీఖు ఐదున్నర కంప్లైంట్ వస్తుంది. అందులో విక్టిమ్ కమ్ కంప్లైనెంట్ ఆమె బేగం బేగంపేట మెట్రో నుండి వెళ్ళి మెహదీపట్నంకి వస్తుంది. మళ్ళీ మెహదీపట్నం నుండి వికారాబాద్ బస్ ఎక్కుతున్న క్రమంలో ఆమె బ్యాగ్ ఓపెన్ చేసి ఈ అక్యూజుడు సుమారు ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అని చెప్పేసి మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ తులాస్ అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బట్ రికవరీ మాత్రం మనం ఫోర్ అండ్ హాఫ్ తులాస్ చేసినాం. ఈ అది కంప్లైనెంట్ వర్షన్ ఆమెనే మళ్ళీ ఒప్పుకుంది, సార్ మీరు కొంచెం ఎక్కువ ఇస్తారని చెప్పేసి మేము ఫైవ్ పాయింట్ ఫైవ్ తులాస్ చెప్పడం జరిగిందని చెప్పింది. సో ఇందులో ఎటువంటి డిస్ప్యూట్ అయితే ఏం లేదు. మనం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏమేమి తీసిందో యాజ్ it is మీ ముందు ఉంచడం జరిగింది. దాన్ని మనము రికవర్ చేశాము. సో ఇందులో మెహదీపట్నం డిఐ ఏసీపీ ఆసిఫ్ నగర్ ఆధ్వర్యంలో వీళ్ళ టీము నిన్న అప్రహెండ్ చేయడం జరిగింది. ఈమె పోలీసులను తప్పించుకోవడానికి ఇదే ఏమో బుర్కా వేసుకుంటుంది. తర్వాత ప్రాపర్టీ కూడా మనకు కనబడకుండా వాషింగ్ మిషన్లో, తర్వాత కొన్ని సీక్రెట్ ప్లేస్లలో దాచిపెడుతుంది. దానివల్ల మాకు కొంచెం కష్టమైంది కానీ బట్ ఇంటాక్ట్ ప్రాపర్టీ అయితే రికవరీ జరిగింది. సో ఇందులో ముఖ్యంగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ అండ్ అతని టీము, ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంచి గుడ్ వర్క్ చేయడం జరిగింది.